Game changer cinema trailer చూసిన తర్వాత 1000 కోట్లు కొడుతుందా లేదా మీరేమనుకుంటున్నారు? జెన్యున్గా కామెంట్ చేయండి. ఇంకా ట్రైలర్ నచ్చిందా మీకు? ఈ సినిమా అయితే నిజం చెప్తున్నా, 1000 కోట్లు కొట్టే కెపాసిటీ లేదు. ట్రైలర్ బాగుంది కానీ బట్ ఒక కమర్షియల్ సినిమాకి ఎక్కడైతే హైప్ అయితే లేదు ఈ సినిమాకి. అందుకోసమే ప్రతి కలెక్షన్స్ వచ్చేది రామ్ చరణ్ పేరు మీదనే. శంకర్ గారు లాస్ట్ ఫిల్మ్ ఫ్లాప్ తెలిసిందేగా. కానీ ఈ సినిమాకి వచ్చే ప్రతి కలెక్షన్స్ అయితే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అన్న పేరు మీద వస్తుంది. మహా అయితే హిట్ టాక్ పడిందా 400 కోట్ల గ్రాస్, బ్లాక్ బస్టర్ పడిందా 700 కోట్ల గ్రాస్, అంతే. 1000 కోట్లు కొట్టే కెపాసిటీ అయితే ఈ సినిమాకి లేదు. 1000 కోట్లు కొట్టాలంటే కూడా హిందీ ఆడియన్స్ అయితే బాగా సపోర్ట్ చేయాలి ఈ సినిమాని. హిందీ దగ్గర నుంచి కలెక్షన్స్ రావాలి, లేకపోతే ఇంపాసిబుల్. మనం పుష్ప 2 సినిమా కలెక్షన్ చూసాం, హిందీ దగ్గర నుంచే 1000 కోట్లు అయితే వచ్చాయి. అందుకోసం సినిమా అయితే 1800 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. అది అరాచకం. కానీ గేమ్ చేంజర్ సినిమాకి అలా లేదు. ఓన్లీ మన తెలుగు స్టేట్లో తప్ప ఎక్కడ ఓవర్సీస్ కర్ణాటక, తమిళనాడు, కేరళ ఎక్కడైతే హైప్ అయితే లేదని చెప్పుకోవచ్చు. బీభత్సంగా ఓవరాల్గా మన రామ్ చరణ్ గారికి గ్లోబల్ స్టార్ ట్యాగ్ వచ్చిన, గ్లోబల్ మొత్తం ఫ్యాన్స్ వచ్చిన మహా అయితే కొన్ని దగ్గరనే క్రేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. హిందీ దగ్గర, మన తెలుగు దగ్గర, ఇంకా ఓవర్సీస్లో అంతే. ఎక్కువ అయితే క్రేజ్ అయితే లేదు మన రామ్ చరణ్ గారికి. ఓవరాల్గా చూసుకున్న 1000 కోట్లు కొట్టే కెపాసిటీ అయితే లేదు. మహా అయితే హిందీ ఆడియన్స్కి కనెక్ట్ అయిందా వస్తుంది 1000 కోట్లు పక్క, లేకపోతే ఇంపాసిబుల్. మన కర్ణాటక, కేరళ, ఇంకా మన తెలుగు ఓవర్సీస్తోనే 1000 కోట్లు రాదు, అది గుర్తుపెట్టుకోండి. మెయిన్ ప్లస్ పాయింట్ అయితే ముంబై, బీహార్, ఇంకా కర్ణాటక అటు సైడ్స్ మొత్తం అయితే బాగా అట్రాక్ట్ చేయాలి ఈ సినిమా. మీరేమంత అనుకుంటున్నారు? 1000 కోట్లు కొడుతుందా, లేకపోతే 1700 కోట్లు గ్రాస్ కొడుతుందా, 500 కోట్ల గ్రాస్ కొడుతుందా? కామెంట్ చేయండి. కానీ డే వన్ కూడా పుష్ప రికార్డ్ని బ్రేక్ చేయడం ఇంపాసిబుల్. నాన్ పుష్ప రికార్డ్స్ అయితే సెట్ చేసే కూడా ఛాన్స్ లేదు. చెప్తున్నా కదా, టాప్ 3 are top 5 అయితే వెళ్తుంది. డే వన్ కలెక్షన్ 150 నుంచి 170 కోట్ల గ్రాస్ వస్తుంది. మీరేమంత అనుకుంటున్నారు? కామెంట్.